అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని, దాదాపు ఒక్కో రైతుకు 15,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందండి. ఇక ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల, ఎండల వల్ల, మనకు అధిక వర్షపాతం వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పరిహారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పంట నష్టపరిహారం కింద గతంలో ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వేరుశనగ వేసిన వారికి ఒక డబ్బులు ఎకరానికి, వరి పంట వేసిన వారికి ఒక డబ్బులు, ఇలా టమాటా వేసిన రైతులకు వాణిజ్య పంటలకు ఒక డబ్బులు, మనకు ఈ విధంగా అయితే కేటగిరీల వారీగా డివైడ్ చేసి వారికి అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక విడుదల చేసినప్పటికీ కూడా మనకు చాలామందికి అప్పట్లో జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మనకి ఇప్పుడైతే జమ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే మరొకసారి అవకాశాన్ని అయితే కల్పించింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.